హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి bank ఆక్షన్లో three BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చాలా లగ్జరీ అపార్ట్మెంట్ అండి ఇది. చాలా బాగుంటుందండి లోపల కూడా. ఇది లొకేషన్ వచ్చేసి వెటనరీ కాలనీ అండి, విజయవాడ. చాలా క్లాస్ ఏరియా అండి ఇది మొత్తం. ఈ టోటల్ ఫ్లాట్ వచ్చేసి అండి రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. అన్డివైడెడ్ వచ్చేసి ఎనభై తొమ్మిది గజాలు వస్తుందండి. ఫ్లాట్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్ అండి. ఈస్ట్ ఫేస్ వస్తుంది ఫ్లాట్. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చు. ఇది bank ఆక్షన్లో దీని ప్రైస్ వచ్చేసి అండి కోటి ముప్పై తొమ్మిది లక్షలు అండి. bank ఆక్షన్లో వస్తుంది కోటి ముప్పై తొమ్మిది లక్షలు అండి. ఏరియా కూడా చాలా క్లాస్ ఏరియా అండి. అపార్ట్మెంట్ చూడొచ్చు. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.